టీడీపీ మ్యానిపేస్టో అమలు సాధ్యం కాదు, అందుకే బీజేపీ దూరంగా ఉంది అంటున్నారు బీజేపీ సీనియర్ నేత యడ్లపాటి రఘునాథ బాబు. టీడీపీ బీజేపీ శ్రేణులు కలిసి పనిచేయలేకపోతున్నాయి అని చెప్తున్నారు. పై స్థాయిలో నాయకులు కలిసినప్పటికీ కింది స్థాయిలో క్యాడర్ కలిసి పనిచేయలేకపోతున్నారు అంటున్నారు. మోదీపై దుష్ప్రచారం కారణంగానే బీజేపీ శ్రేణులకు టీడీపీపై నమ్మకం కుదరట్లేదు అంటున్నారు రఘునాథ బాబు.
వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారికి కి వ్యతిరేకంగా వారిని దించాలనేటటువంటి ఒక కామన్ ఎజెండా అయినంత మాత్రాన టీడీపీ వాళ్ళు అదేంటి ఇస్తున్నటువంటి మేనిఫెస్టో హామీలు వాటన్నిటికీ మేము గ్యారంటీ తీసుకోలేము. సీఎం గారి ప్రభుత్వం యొక్క వైఫల్యాల్ని ఎండగట్టాలి, వాటి మీద ఫోకస్ పెట్టాలి. అంతేగాని మనం మనమే ఒక పక్క ఇవన్నీ అదేంటి ఇప్పుడు జరిగే సాధ్యం కాదని అంటున్నాం, కానీ దీన్ని డబ్బులు ఇస్తామని అంటున్నాం. అది ఏ రకంగా కరెక్టు? అందుకని మాకంటూ ఒక క్రెడిబిలిటీ ఉంది కాబట్టి మా క్రెడిబిలిటీ పోగొట్టుకోవడం ఇష్టం లేక మేము మేనిఫెస్టో విషయంలో కొద్ది దూరంగా ఉన్నాం.